హాయ్ హలో, నేను మీ రవితేజని. అందరు బాగుంటారా? నేనైతే చాలా బాగున్నాను. ఇంట్లోకి పిల్లలు అడుగుతుంటే జామ్ తయారు చేశానండి. యాక్చువల్లీ వాళ్ళు కొనుక్కురమ్మంటే నేను ఇంట్లో తయారు చేశాను. ఎలా తయారు చేశానో చూపిస్తారండి. నేనైతే రెండు బీట్రూట్ తీసుకున్నానండి. ఈ కొంచెం పెద్ద సైజు అనమాట, ఒక అర కేజీ దాకా ఉంటాయి. వీటి రెండింటిని శుభ్రంగా కడుక్కొని పైన ఉన్న తొక్కుని ఇది ఈ విధంగా తీసేయండి. చూసారు కదా, ఇది ఈ విధంగా తీసుకోవాలి. వీటిని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని, చూసారు కదా, ఈ విధంగా కట్ చేసుకొని కొంచెం వాటర్ పోసుకొని కొంచెం బాయిల్ చేసుకోవాలన్నమాట. చూసారు కదా, ఇది ఈ విధంగా ఉడకబెట్టుకొని వీటిని కొంచెం చల్లారించండి. చల్లారిన తర్వాత ఇది ఈ విధంగా మనం మిక్సీ జార్లో వేసుకొని, ఈ వాటర్ ఇందాక మనం ఉడకబెట్టాం కదా, అందులో మిగిలిన వాటర్ అనమాట, అయ్యే వాడచ్చు. సరే, ఈ విధంగా మంచిగా పేస్ట్ పట్టుకోవాలి. పేస్ట్ కొట్టిన తర్వాత పేస్ట్ ఎంత వచ్చిందో దాన్ని బట్టి మనం బెల్లం తీసుకోవాలండి. నేనైతే బెల్లంతో తయారు చేశాను, పంచదారతో కూడా చేసుకోవచ్చు. బెల్లం అయితే మంచిదని నేను బెల్లంతోనే చేశాను. ఒక కప్పు అదైతే ఒక హాఫ్ కప్పు బెల్లం తీసుకోవాలి, అప్పుడు సరిపోతుంది స్వీట్నెస్. ఇప్పుడు ముందుగా పొయ్యి మీద బండి పెట్టుకొని అందులోకి ముందుగా బెల్లం వేసుకున్నాను నేను. అందులోకి కొంచెం వాటరు అయ్యే నేను ఉడకబెట్టిన వాటర్ ఏముంటే అవే పోసాను అనమాట. ఇవి చూసారు కదా, ఇవి శుభ్రంగా ఎప్పుడు కలుపుకొని కరిగిపోయే వాటికు ఉంచుకొని, మరీ పాకంలాగా రావద్దండి, అది గడ్డలు కరగడానికే మనం హీట్ చేసామన్నమాట. చూసారు, శుభ్రం కరిగిపోయినాయి. ఇప్పుడు మనం మిక్స్ చేసుకున్న మిక్సీ చేసుకున్న మిశ్రమాన్ని అందులో వేసుకొని శుభ్రంగా పాకం స్వీట్నెస్ అంతా మొత్తం పట్టే విధంగా కలుపుకోవాలి. సో కలుపుకున్న తర్వాత కొద్దిగా ఈ విధంగా ఉడుకుతున్నప్పుడు అందులోకి మనం ఒక నిమ్మకాయ పోసుకోవాలండి. అంటే మనం తీసుకునే క్వాంటిటీని బట్టే నిమ్మకాయ పోసుకోవాలి, లేదంటే హాఫ్ నిమ్మకాయ వేసుకున్నా బాగా సరిపోతుంది. చూసారా, మంచిగా ఉడుకుతుంది. కలర్ చూసారా, సూపర్గా ఉంది కదా. బాగా థిక్నెస్ వస్తుందండి ఉడికే కొద్దీ. మందైతే వర్క్ అయిపోయింది. చూసారా, ఈ విధంగా థిక్గా వస్తుందన్నమాట. ఇట్లా నాకాడైతే ఈ ప్లాస్టిక్ డబ్బా ఉంటే అందులోనే పెట్టాను నేను. గాజు సీసాలు జాడీలో కానీ సీసాలో కానీ పెట్టుకుంటే స్టాక్ ఎక్కువ రోజులు ఉంటుంది. చూసారా అట్లా థిక్నెస్ ఉందో, ఈ విధంగా వస్తే చాలా బాగుంటుంది.
ఇప్పుడైతే పర్ఫెక్ట్గా రెడీ అయిపోయిందండి. చూసారా కలర్ కానీ చాలా బాగుంది, థిక్ థిక్గా ఉందన్నమాట, జల్లీ ఉన్నట్టు. ఈ విధంగానే ఉండాలి, చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం రెండు బ్రెడ్లు తీసుకొని రెండు మనం మనం మామూలుగా బ్రెడ్లు నంచుకొని తింటాం కదండి, ఆ విధంగా అడ్జస్ట్ చేసుకొని ఈ విధంగా రెండు వైపులు రాసుకొని చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో. చాలా అంటే చాలా బాగా కుదిరిందండి. మీరు ఒకసారి ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. సూపర్ అంటే సూపర్ కుదిరింది. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ కలుద్దాం.